పోలీసుల విచారణను ఎదుర్కోలేక ప్రముఖ దర్శకులైనటువంటి ram gopal varma పరారీలో ఉన్నారు. ఆయన కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసులు గాలిస్తున్నారు అంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో నేను ఎక్కడికి వెళ్ళలేదు అంటూ ఆ వార్తల మీద ram gopal varma స్పందించి ఆయన కొన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ram gopal varma పరారీలో ఉన్నారా? పరారీలో ఉంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు ram gopal varma కోసం గాలిస్తున్నారా? ram gopal varma ఏమో ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు రామ్ గోపాల్ వర్మని ఎందుకు అదుపులోకి తీసుకోలేకపోతున్నారు అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. వారితో మాట్లాడదాం. దుర్గాకుమార్ గారు నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
ram gopal varma విచారణను ఎదుర్కోలేక ఆయన పరారీలో ఉన్నారని ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన కోసం గాలిస్తున్నటువంటి నేపథ్యంలో ram gopal varma ఆయన మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసుకొని తిరుగుతున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వాటి మీద ram gopal varma స్పందించారు. నేను ఎక్కడికి పారిపోలేదు, నేను అరెస్ట్కి భయపడేటువంటి మనిషిని కాదు అంటూ ఆయన చెబుతూనే కొన్ని ప్రముఖ ఛానల్స్కి కూడా ఆయన ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. అసలు ఏంటి, దేంట్లో నిజం ఉంది? నిజంగా ram gopal varma పరారీలో ఉన్నారా? పరారీలో ఉన్న రామ్ గోపాల్ వర్మని ఆంధ్రప్రదేశ్ పోలీసులు గాలిస్తున్నారా? ఒకవేళ ఆంధ్రప్రదేశ్ పోలీసులు కనుక గాలిస్తూ ఉంటే ప్రముఖ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తున్న రామ్ గోపాల్ వర్మని ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎందుకు అదుపులోకి తీసుకోలేకపోతున్నారు అనేటువంటి ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. దీనికి మీరు ఇచ్చేటువంటి విశ్లేషణ ఏంటి సార్?
పరిటాల రవి హత్య కేసులో మొద్దు సీను కూడా ప్రధాన నిందితుడు కదండి. అతను అరెస్ట్ని తప్పించుకుని చాలాసార్లు పెద్ద పెద్ద టీవీలకు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అట్లానే ఆయన పారిపోలేదని చెప్పగలమా మనం?
అంటే ram gopal varma చెప్తున్నారు కదా, నేను ఎక్కడికి పారిపోలేదు, నేను అరెస్ట్కి భయపడేటువంటి మనిషిని కాదు.
అవునండి, చెప్తున్నాడు. కానీ ఎక్కడైతే పోలీసుల నుంచి ఆయనకి 41A నోటీసులు వచ్చినాయో ఆ 41A నోటీసులకు అటెండ్ అయ్యాడా?
విచారణకు ఎదుర్కోలేకపోతున్నాడు.
అవును, మరి అక్కడికి వెళ్తే కదా ఆయన చెప్పాలి. అది పోలీస్ స్టేషన్ ముందు నుంచి చెప్పాలి, నేను అరెస్టులకి నేను ఎక్కడా పారిపోలేదు, నా మీద ఎక్కడైతే ఫిర్యాదు వచ్చిందో ఆ పోలీస్ స్టేషన్ ముందే నుంచున్నాను, మీ అందరి ముందే నేను ఆ పోలీస్ స్టేషన్లోకి నడిచి వెళ్తున్నాను చూడండి అని చెప్పాలి.
నన్ను నమ్ముకొని ఒక ప్రొడ్యూసర్ సినిమా తీస్తున్నారు, ఆ ప్రొడ్యూసర్కి ఏ ఇబ్బంది కలగకుండా లాస్ రాకుండా ఉండేందుకే నేను విచారణకు హాజరు కాలేకపోతున్నాను. ఎందుకంటే కొంతమంది ప్రముఖ హీరోయిన్ల కాల్ షీట్లు ఉన్నాయి, నేను గనక ఒక్కరోజు షూటింగ్కి వెళ్ళకపోతే లాస్ వచ్చేటువంటి అవకాశం ఉంది, అందుకే నేను విచారణ ఎదుర్కోలేకపోతున్నాను అంటూ కూడా ఆ ఇంటర్వ్యూల్లో ram gopal varma చెప్తూ ఉన్నారు. ఏంటి దీన్ని ఎలా చూడాలి?
మీరు చెప్పిందా అతను చెప్పే దాంట్లోనే పరస్పర విరుద్ధంగా ఉంది కదండి. ఇప్పుడు లాభం వస్తుంది, నష్టం వస్తుంది, హీరోలు హీరోయిన్లు ఇవన్నీ ఎందుకండి? నీ మీద కేసు వచ్చింది, నువ్వేంటో దానికి వెళ్ళి చెప్పుకుని రా. మళ్ళీ గతంలో అడవిలో పులి ఒక ఆవుని ఎదుర్కొంటే నేను పిల్లకి పాలిచ్చి వస్తానని చెప్పి వచ్చి దూడకి పాలిచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది కదా. అట్లాగే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పి ఆ సంగతి, నేను అవతల ఒక పని మీద ఉన్నాను, అది అవ్వగానే వస్తానని చెప్పొచ్చు కదా. మరి అంతకుముందు అలా ఎందుకు అవాయిడ్ చేస్తున్నాడు? ఇది ఎట్లా ఉందంటే కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కేవారు అంటే దూడ మీదకి అన్నట్టుంది. ఇప్పుడు తను చేసిన నేరం తనకు తెలిసినప్పుడు తను వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్ ముందు చేయాలి, కానీ ఇప్పుడు తనే పరస్పర విరుద్ధంగా చెబుతున్నాడు, నేను పారిపోలేదంటున్నాడు, ఎవరో ఒక నిర్మాత కోసం నేను ఉన్నానంటున్నాడు. నిర్మాత ఎప్పుడైనా తీయొచ్చు, సినిమా ఎక్కడికి పోద్ది, హీరో ఎక్కడికి పోతాడు, హీరోయిన్ ఎక్కడికి పోతుంది, కథ ఎక్కడికి పోతుంది.
కానీ వాళ్ళు కాల్ షీట్స్ కుదరవని చెప్తున్నారు.
అవన్నీ వేస్ట్ మాటలండి. తను చేసేటప్పుడు ఉండాలి. నేను సినిమా డైరెక్టర్ని కదా, ఇలాంటి వివాదాంశాల్లోకి వెళ్తే నాకు ఇలాంటి ఇబ్బందులు వస్తుందని అప్పుడు తెలవాలి ఆయనకి. అప్పుడు తెలియకుండా
అంటే ఇప్పుడు ఈ ప్రముఖ ఛానల్కి RGV ఇంటర్వ్యూ ఇస్తున్నట్టు నేపథ్యంలో ఈ సమయాన్ని గనక పోలీస్ విచారణ గనక వెచ్చిస్తే విచారణ అయిపోయేది కదా అంటూ కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
అయిపోయేది
దాన్ని
అది కూడా బాగుంటుంది. అదే అంటున్నా, అప్పుడు నువ్వు టీవీ ఛానల్స్ని ఆ టీవీ ఛానల్స్కి వెళ్ళి ఇస్తున్నావా, వాళ్ళని ఎక్కడో నీ డెన్లోకి పిలిపించుకుంటున్నావు. అలా కాకుండా ఏదైనా ప్రముఖ ఛానల్స్ మీరు అన్నట్టు మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ వాళ్ళ స్టూడియోకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తే పోలీసులు అప్పుడు వచ్చేస్తారు వెంటనే. ఆ స్టూడియోలో ఉన్నాడు, స్టూడియోలో కూర్చోగానే సగం ఇంటర్వ్యూ అయ్యే టైం లోపలే వాళ్ళు కూడా స్టూడియో లోపల కూడా వస్తారు, వచ్చి అది కూడా తీసుకెళ్ళటం కూడా చూస్తారు జనం. అంతేగాని నువ్వు ఎక్కడికో సీక్రెట్గా పిలిపించుకుని ఇచ్చే దీనికి నేను బయటే ఉన్నానని నువ్వు ఎట్లా చెప్పగలవు? ఏదన్నా పెద్ద ఛానల్స్ స్టూడియోస్కి వెళ్ళు, మాట్లాడు, నేను నీ ఫలానా స్టూడియో ఛానల్లో ఇప్పుడు మొదలుపెట్టాను ఇంటర్వ్యూ, ఇది అరగంట ఉంటుంది, ఈ అరగంట సేపు ఇక్కడ ఉంటాను, ఆ తర్వాత మళ్ళీ నేను మా ఇంటికి వెళ్తున్నాను, ఫలానా ఇంట్లో ఉంటాను అని చెప్పాలి కదండి. అది ధైర్యం. అంతేగాని నేను ఎక్కడికి పారిపోయాను అని చెప్తూనే ఎక్కడికో సీక్రెట్గా, ఇప్పుడు అప్పట్లో మొద్దు సీన్ కూడా రైల్వే పట్టాల మీద కూడా కొన్ని పెద్ద ఛానల్స్కే ఇంటర్వ్యూలు ఇచ్చాడు. చాలామంది నక్సలైట్ లీడర్స్ కూడా చాలామంది ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు అండర్ గ్రౌండ్లో ఉండి. అట్లా అని వాళ్ళు ఏమైనా బహిరంగ ప్రదేశాల్లోనూ లేకపోతే బాహ్య ప్రపంచంలో తిరుగుతున్నాను అర్థమా? ఇది కూడా అదే. ఇప్పుడు అతను చెప్తున్న అంశాలు, ఆయన మాట్లాడుతున్న ధైర్యాన్ని, తర్వాత ఇంకో మాట కూడా ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు.
మరి నిజంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు కనుక ram gopal varma కోసం గాలింపు చర్యలు చేపట్టి నిజంగా 6 నుంచి 7 బృందాలుగా విడిపోయి ఆయన కోసం వెతుకుతూ ఉంటే మరి ram gopal varmaని పట్టుకోవడంలో ఎందుకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు విఫలమవుతున్నారంటే ఏం చెప్తారు?
అది ఆయన తెలివితేటలండి. ఆయన చాలా ఇలాంటి ఫిల్మ్స్ కూడా తీశాడు. ఒక ఎక్స్ట్రాడినరీ, ఇదివరకు చార్లెస్ శోభరాజ్ అని ఒక క్రిమినల్ ఉండేవాడు. అతను అనేక ఫ్రెంచ్ ఫ్రాన్స్ నుంచి అనుకుంటా అతను భారతదేశానికి సంబంధించిన ఇండియన్ పీనల్ కోడ్ మొత్తం తెలుసు, నేరాలు ఎలా చేయాలి తప్పించుకోవాలని అతనికి తెలిసినంత ఎవరికి తెలియదు. అతను చాలా హత్యలు చేశాడు ఇక్కడ కూడా. ఒకసారి గోవాలో ఒక బార్లో దొరికాడు. దొరికిన తర్వాత చాలా కాలం జైల్లో పెట్టారు. ఆ తర్వాత 10-12 ఏళ్ల పాటు కూడా భారత్ జైల్లో కూడా ఉండి ఆ తర్వాత వెళ్ళాడు ఇక్కడి నుంచి రిలీజ్ అయ్యి.
అట్లాగే ఇలాంటి నేరస్తులు అతన్ని ఎన్నిసార్లు జైలు బ్రేక్ చేశాడో తెలుసా? పెద్ద పెద్ద జైళ్ళు, సెంట్రల్ జైళ్ళు, ఇంటర్నేషనల్ జైళ్ళలోంచి కూడా తప్పించుకున్నాడు. అట్లా ఈయనకి తెలుసు ఎలా పోలీసులకు చిక్కకుండా వెళ్ళాలనేది. మనం పోలీసులు వైఫల్యం అనుకోవటానికి వీల్లేదు, ఎందుకంటే ఆయన దగ్గర సెల్ ఫోన్ లేదు, ఏముండదు. ఆయన ఎవరి ఫోన్లతోనో ట్యాకిల్ చేసుకుంటాడు, ఎవరిని కావాలో పిలిపించుకుంటున్నాడు, డెన్లో ఉన్నాడు, ఆర్థికంగా బాగా డబ్బులు ఉన్నాయి, సినిమా రంగానికి చెందిన అనేక మంది ప్రముఖులు అతనికి తెలుసు. ఎక్కడైనా వాళ్ళకి సంబంధించిన దూరంగా సుదూర ప్రాంతాల్లో ఉండే గెస్ట్ హౌసుల్లో డెన్నల్లో కూర్చుంటే ఎవరు మాత్రం అరెస్ట్ చేయగలుగుతారు?
అంటే ram gopal varma ఒక వీడియో చేస్తూ ఆయన సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ వేస్తున్న నేపథ్యంలో ఆ పోస్ట్ ఆధారంగా పోలీసులు ram gopal varma ఆచూకీ తెలుసుకోలేరా?
ఎక్కడ షూటింగ్ చేస్తున్నాడు చెప్పాడా? చేయలేరండి, చేయలేరు, అది కాదు.
ఎందుకు?
కానీ అతను కనుక నిజంగా కనుక షూటింగ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే నేను ఫలానా నిర్మాతకి ఫలానా సినిమాకి ఫలానా స్టూడియోలో నేను షూటింగ్ ఈ ఇన్ని రోజుల నుంచి జరుగుతుంది అని ఇంకా షెడ్యూల్ చెప్పొచ్చు కదండి. అక్కడే ఉంటాను అని చెప్పాడా ఏ స్టూడియోలోనూ? నిజంగా పని ఒకవేళ కనుక అతను కనుక షూటింగ్లు తీస్తున్నాడు అనుకుందాం, అవుట్డోర్ షూటింగ్ కానీ ఇండోర్ షూటింగ్ కానీ. అవుట్డోర్ షూటింగ్ అయితే కూడా జనాలు అందరికీ తెలుస్తుంది కదండి, ఫలానా ram gopal varma ఫలానా షూటింగ్ జరుగుతుందని. ఎక్కడన్నా ఒక సినిమా పేపర్లో న్యూస్ వచ్చిందా? ప్రతిదీ కవర్ చేస్తారు కదా సినిమా జర్నలిస్టులు.
ఏంటి ram gopal varma అంటే తన కోసం పోలీసులు గాలిస్తున్న నేపథ్యంలో ram gopal varma భయపడ్డాడా? అందుకే చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు రాజకీయ కక్ష సాధింపుకి పాల్పడతారని నేను భావించట్లేదు అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి కారణం ఏంటి?
ఆయన చాలా డిప్లొమాట్ అండి. ఇప్పుడు ఇంకోటి చెప్పాడు, ఆ రోజు నేను వాళ్ళిద్దరిని తిట్టింది నా సినిమా పబ్లిసిటీ కోసం అని చెబుతున్నాడు. నీ సినిమా పబ్లిసిటీ కోసం అయితే జనాలని ఇష్టం వచ్చినట్టు తిట్టే స్వేచ్ఛ నీకుందా? అదే తప్పు కదా? లేకపోతే ఇంకేమైనా గులగా ఉండి తిట్టావో ఎవరికైనా అనవసరం, తిట్టిన మాటే అక్కడ మ్యాటర్. అందుకని నాకు నోట్లో పురుగులు పండి ఏదో ఒకటి వాగుతూ ఉండాలి కాబట్టి నేను వాగాను అన్నాడు అనుకోండి, అది సమర్థించుకోవడానికి సరిపోదు.
ఓకే.
అట్లాగే నా సినిమా ప్రచారం కోసం తిట్టానంటే తిట్టావేమో, అది తిట్టిన దానికే వాళ్ళు అడుగుతున్నారు, నువ్వు ఎందుకు తిట్టావని అడగట్లేదు అక్కడ. సినిమా ప్రచారానికి తిట్టావా, లేకపోతే నిన్ను ఎవడన్నా డబ్బులు ఇచ్చి తిట్టమన్నారా, ఆ డబ్బులు తీసుకున్నా కాబట్టి నైతిక బాధ్యత వహించి తిట్టావా, ఏదైనా కావచ్చు. నువ్వు ఎందుకు తిట్టావు, ఎవరు తిట్టించారని కూడా అడగట్లేదు, నువ్వు తిట్టిన దానికి సమాధానం చెప్పమంటున్నారు. ఆయన చెప్పేది ఎట్టా ఉంది, నేను నా సినిమా పబ్లిసిటీ కోసం తిట్టానని చెప్తున్నాడంటే ఒక సినిమా దర్శకుడయ్యి ఎవడన్నా ఒక కామన్ మ్యాన్ కూడా ఆ మాట చెప్పడు. ఏదైనా ఎందుకు తిట్టినా కూడా తిట్టాననే చెబుతాడు.
ఓకే.
ఇప్పుడు ఆయన చెప్తున్న షూటింగ్ ఎక్కడ జరుగుతుందో కూడా ఆయన చెప్పలేకపోతున్నాడు.
వాళ్ళు నష్టపడతారు అంటున్నాడు. నష్టం కష్టం తర్వాత నువ్వెక్కడున్నావో చెప్పు ఫస్ట్.
ఓకే.
ఇప్పుడు ఏ సినిమా జర్నలిస్ట్తో అయినా మాట్లాడా ఏ స్టూడియోలోనో, ఇదిగో ఇక్కడ ఈ షూటింగ్లో ఉన్నాను, ఈ పలానప్పుడు ఇది రిలీజ్ అవుతుంది, ఈ షెడ్యూల్లో ఉంది ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ చెప్తారు కదండి ఎప్పటికప్పుడు స్టేజెస్లో. తర్వాత ఆయన మీద వచ్చిన కేసు గురించి కూడా చెబుతాడు, నా మీద కేసు వచ్చింది కానీ నేను వృత్తిలో ఇన్వాల్వ్ అయిపోయాను, దీనికి అంకితం అయ్యాను, అప్పుడు ఆ తర్వాత వెళ్ళి పోలీసులకి ఇన్ఫామ్ చేస్తాను, అదే నేను ఒక ప్రతినిధి ద్వారా కూడా నేను ఆ పోలీస్ స్టేషన్కి మ్యాటర్ పంపించాను, నా పర్సనల్ లెటర్ అని చెప్పాలి కదా, తర్వాత వస్తానని. అవన్నీ ram gopal varma చెప్తే జనం నమ్ముతారు అనేది ఒట్టి మాట అండి.
Okay
ఇప్పుడు శ్రీరెడ్డికి ఎంత విశ్వసనీయత ఉందో ఇతను ram gopal varma కూడా అంతే ఉంది.
okay sir, thank you so much.
Thank you Krishna గారు. మన వీక్షకులు.